హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో గిరి ప్రదక్షిణ పూర్తి, అప్పన్నకు చందనం సమర్పణ. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం జిల్లా సింహాచలం కొండపై కొలువుదీరిన సింహాద్రి అప్పన్నకు గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్న లక్షలాది మంది భక్తులు. సింహాచలం ఆలయంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన గిరి ప్రదక్షిణ పూర్తయింది. శనివారం ప్రదక్షిణ ప్రారంభించిన భక్తులు ముప్పై రెండు కిలోమీటర్ల మేర సింహాచలం కొండను కాలినడకన చుట్టూ వచ్చారు. అనంతరం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. గిరి ప్రదక్షిణ చేయలేని భక్తులు సింహగిరిపై మూడుసార్లు ఆలయ ప్రదక్షిణ చేశారు. అర్చకులు అప్పన్న స్వామికి సుగంధ ద్రవ్యాలతో చేసిన చందనాన్ని సమర్పించారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు భక్తులు చేసినటువంటి పూర్తి చేసినటువంటి గిరి ప్రదక్షిణ మనం చూడగలుగుతాము. ఈ గిరి ప్రదక్షిణ చేయటానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కనుక ఈ గిరి ప్రదక్షిణ చూసి మనందరం కూడా తరిద్దామండి. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.